పూజా మందిరంలో ఎక్కువ ఫోటోలు ఉన్నాయనుకోండి, ఒకటి రెండు కాదండి, మొత్తం స్టోర్ రూమ్ లాగా ఫోటోలన్నీ అక్కడే. అందరికీ ఇదొక అలవాటు అయిపోయింది. 100 ఫోటోలు, దొరికిన ప్రతి ఫోటో అక్కడే అని కోప్పడుతున్నారు పద్మశ్రీ garikapati గారు. మనకి సెంటిమెంట్ ఏంటంటే దేవుడి ఫోటోలు బెడ్రూమ్లో ఉండకూడదు, బాత్రూంలో ఉండకూడదు, హాల్లో ఉండకూడదు, ఎక్కడ ఉండకూడదు, ఎక్కడ ఉండాలి మనమే డిసైడ్ చేసేస్తాం. అన్ని ఫోటోలు పూజా మందిరంలో పెట్టవలసిన అవసరం లేదు. దొరికిన ప్రతి ఫోటో అక్కడ పెట్టడం వలన కడగలేక, తుడవలేక చివరికి ఎలాంటిది అలాగే వదిలేయడం, అప్పుడు అది పూజా మందిరం అయిందా భూజ మందిరం అయిందా అంటున్నారు. పూజా మందిరంలో కూడా మా ఇంట్లో నియమం ఏంటంటే కొత్త ఫోటో రాగానే పాత ఫోటో తీసేస్తామండి. ఏమీ ఇందులో ఇబ్బంది ఏమీ లేదు, చేసిందే చెప్తున్నాను. అవన్నీ శ్రీ విద్య ఉపాసనలు, పెద్ద పెద్ద ఉపాసనలు అవన్నీ వేరు అని చెప్తున్నారు garikapati గారు. ఒక్క ఫోటో పెట్టుకుంటే చాలు కదండి, ఎక్కువ ఫోటోలు పెట్టి ఎందుకు దేవుళ్ళందరినీ ఫోటోలు పెట్టి దానివల్ల మన బుర్ర బూజు పట్టి అన్ని ఫోటోలకి 36 పువ్వులు, 36 నైవేద్యాలు పెట్టాలి, ఫోటోలు కడగాలి, ఇవన్నీ టెన్షన్. 36 నైవేద్యాలు పెట్టలేక మనం హాస్పిటల్ పాలైపోతాము. ఈ చాకరీ అంతా చేసి అవసరమా అన్నట్టు మాట్లాడుతున్నారు, వాపోతున్నారు పద్మశ్రీ garikapati గారు. అతను చెప్పేదంతా ఏంటంటే 1-2 ఫోటోలు పెట్టుకొని చక్కగా మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ చేసుకోమని.